హందో హమారే బారా సినిమాను, ఇస్లాంను కించపరిచి తీసే సినిమాలను, ఇస్లాంను కించపరిచి తీసే సినిమాలను, హందో హమారే బారా సినిమాను. ఖబర్దార్ మతోన్మాదులారా!
పరధర్మాలను కించపరిచే సినిమా.
పరధర్మాలను కించపరిచే సినిమాలను, పరధర్మాలను కించపరిచే సినిమాలను, పరధర్మ సినిమా
కించపరిచే పరధర్మాలను కించపరిచే సినిమాలను.
కించపరిచే సినిమాలను,
పరధర్మాలను కించపరిచే సినిమాలను, పరధర్మ కించపరిచే సినిమాలను, మానవత్వాన్ని కించపరిచే సినిమాలను, మానవత్వం తలదించుకునేలా చేసిన సినిమాలను, మానవత్వం తలదించుకునేలా చేసిన సినిమాలను, సినిమా నిర్మాతలను, సినిమా నిర్మాతలను, సినిమా నిర్మాతలను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. భారతదేశంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఐక్యంగా కలిసిమెలిసి జీవిస్తున్నారు. ప్రపంచానికే మత సామరస్యానికి ఒక చిహ్నం భారతదేశం యొక్క సామరస్యం. మరి గత అనేక సంవత్సరాల నుంచి హిందూ ముస్లింలని విడదీసేదానికి ఈ ఆర్ఎస్ఎస్ భావజాలు కలిగిన ఈ చరిత్ర సినిమాలో ఉండే యొక్క నిర్మాతలు ఎన్నో సినిమాలు తీశారు. ఎన్ని సినిమాలు తీసినా కూడా భారతదేశ యొక్క సమైక్యతని వాళ్ళు విచ్ఛిన్నం చేయలేకపోయారు. ఎన్నో విధాలుగా కాశ్మీర్ ఫిలిమ్స్ అని, కాశ్మీర్ ఫైల్స్ అని, కేరళ స్టోరీ అని అనేక రకాలుగా ముస్లింల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా అమాయక హిందువుల సోదరుల యొక్క మనసుల్లో ముస్లింల గురించి వారు విద్వేషం వచ్చే విధంగా ఎన్నో సినిమాలు తీశారు. అయినా కూడా భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసి జీవిస్తున్నారు. కొద్దిపాటి విషయాలు జరిగినా కూడా ఈ సినిమాల వల్ల ఎక్కడా కూడా ఎలాంటి గొడవలు జరగకుండా ఈ భారతదేశం సమైక్యంగా ఉంది. మరి ఈరోజు 7వ తేదీన హందో హమారే బారా అని ఒక సినిమా తీశారు. ప్రత్యేకంగా ఈ సినిమాలో ఖురాన్ని టార్గెట్ చేశారు. ఖురాన్లో ఆయత్లు చదివి చదివి ఆ ఆయత్ల మీద వక్రీకరించి దాని యొక్క మతలబుని ఇంకో రకంగా చెప్పి ముస్లింల మీద విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా వాళ్ళు ప్రోగ్రాంలు చేసినారు. ఆ యొక్క సినిమాని, ఆ యొక్క ట్రైల్స్ని చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ ఏంటంటే భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఇస్లాం ఈ విధంగా ఉందా, ఇంత నీచమైన వ్యవస్థ, ఇంత నీచమైన కార్యక్రమాలు ఈ ఖురాన్లో రాసి ఉందా అని ఒక ఆలోచన వచ్చే విధంగా ఈ సినిమాలు తీశారు. మరి అదేం కాదు, ఖురాన్ ఏంటంటే యావత్ ప్రపంచానికి, యావత్ మానవాళికి దారి చూపించిన ఒక పుస్తకం దివ్య ఖురాన్ను. అలాంటి ఖురాన్ను ఎంతో మంది మతాలకు అతీతంగా ఎంతో శాస్త్రజ్ఞులు కూడా వాటిని చదివి ఖురాను ఒక పుస్తకం, అలాంటి పుస్తకం ప్రపంచంలో ఏదీ లేదని కూడా గతంలో కూడా ఎన్నో శాస్త్రజ్ఞులు చెప్పిన విషయం మన అందరికీ తెలుసు. అలాంటి దివ్య ఖురాన్ మీద ఆరోపణలు, దాంట్లో రాసి ఉన్న అల్లా యొక్క ఆజ్ఞల మీద దాన్ని ఇంకో రకంగా వక్రీకరించి ఈ ప్రజల ముందర తీసుకువస్తున్నారు. ఎందుకంటే ముస్లింలు, హిందువులు మరియు ఇతర మతస్థులు ఈ ఖురాన్ మీద వాళ్ళకి వ్యతిరేకం రావాలి, దాని మీద వాళ్ళు పోరాడాలి అనే యొక్క ఉద్దేశంతో ఇవన్నీ ప్రయత్నాలు చేస్తున్నారు. సోదరులారా, మీరు ఖురాన్లో ఏ విధంగా ఉంది, ఒక సూరే బఖరాలో ఆయత్ నంబర్ 223 మీద ఆ సినిమాలో ఏ విధంగా చెప్తున్నాడు, ఈ స్త్రీలు వచ్చేసి వీళ్ళని మీరు కాపాడే విధంగా, స్త్రీలు ఏదైతే మీ భూమిని మీరు ఏ విధంగా కాపాడుకుంటారో, దాని నుంచి ఏ విధంగా మీరు లాభం పొందుతారో ఆ విధంగా మీరు దాన్ని చూడాలని ఖురాన్లో రాసి ఉంటే దాన్ని రెచ్చగొట్టే విధంగా ఆ ఖురాన్ యొక్క ఆయత్ని చెప్పడం ఆ సినిమాలో తీసి ఉంది. మరియు అదే సూరాలో ఆయత్ నంబరు 185లో దాని ప్రత్యేకంగా అల్లా అక్కడ ఏం చెప్తున్నాడు, ఎవరైతే భార్య భర్తలు ఉన్నారో భార్య భర్తకి కవచం, భర్త భార్యకి కవచం, ఇద్దరు ఒకదానికి కవచం. అంటే కవచం ఎప్పుడు ఇస్తారు? ఒకరిని ఒకరిని కాపాడుకునేదానికి. అలాంటి సందేశాలు, అలాంటి ఎన్నో సందేశాలు ఖురాన్లో ఉంది. ఒక నీ తల్లి నీకు స్వర్గం అని, నీ తల్లి యొక్క పాదాల కింద నీకు స్వర్గం ఉంది అని ఖురాన్లో రాస్తుంది. ఇవన్నీ వదిలేసి ఏదో ఒక ఆయత్ని తీసుకొని అది కూడా తప్పుగా దాన్ని చెప్పుతూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఈ సినిమా తీసుంది. కావున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి సినిమాలను ఇలాంటి సినిమాలను ప్రభుత్వము లేక సినిమాల యొక్క సెన్సార్ బోర్డు ఉందో వెంటనే ఈ సినిమాని, హందో హమారే బారా సినిమాని బ్యాన్ చేయాలి, రద్దు చేసేయాలి. భవిష్యత్తులో కూడా ఇలాంటి సినిమాలు తీసేదానికి వారికి అనుమతులు ఇవ్వకూడదు. లేకపోతే ఏదైతే ఈ సమాజంలో, మన ప్రత్యేకంగా భారతదేశంలో అది ఏ మతమైనా, ఖురాన్ అయినా, భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఇంకో పుస్తకం అయినా, ఆ పుస్తకాలు చదివినప్పుడు వాళ్ళ యొక్క మనసుకి ఎంతో బాగా కలుగుద్ది. లేకపోతే ఈ పుస్తకాల మీద వాళ్ళు వ్యతిరేకానికి తీసుకొని వస్తే ఇంకా ఏ పుస్తకాల మీద వారు దగ్గరకు వస్తారు? కావున మేము ప్రభుత్వానికి మరియు ఈ శాఖలకి, ఈ యొక్క సినిమా బోర్డులకి డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి సినిమాలను తప్పకుండా బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. హమారే బారా సినిమాను వెంటనే, ఖురాన్ని కించపరుస్తూ చేసిన హమారే బారా సినిమాను వెంటనే, ఖురాన్ని కించపరుస్తూ చేసిన హమారే బారా సినిమాను వెంటనే, ముస్లింలను కించపరుస్తూ చేసిన హమారే బారా సినిమాను వెంటనే, ముస్లింలను కించపరుస్తూ చేసిన హమారే బారా సినిమాను వెంటనే, ముస్లింలను కించపరుస్తూ చేసిన హమారే బారా సినిమాను వెంటనే.
भाई, हमारे समी भाई बात करते हैं।
भाई, कट करो, फिर शुरू करो, हाँ?